మీ ఎప్పుడు మీరు కనిపించగానే మీ వెనకాతల 100 సినిమాలు కనిపిస్తుంటాయి సార్. ఈ 100 సినిమాల వైపుకు మీ జరుగుతున్న మీ ప్రయాణం మీకు ఎలా అనిపిస్తుంది? సుగమంగా అనిపిస్తుందా? అంటే కంఫర్టబుల్గా ఉందా? టఫ్గా అనిపిస్తుందా?
ఈ ఫ్యాక్టరీ మోడల్ 100 సినిమాలు తీయాలన్నది, అంటే ఫ్యాక్టరీ మోడల్ అన్నది ప్లాన్ అండి. సో మేము ఒక ఏ జోనర్లో చేయాలా, ఏ లాంగ్వేజెస్ చేయాలా అన్న వాటి మీద ఒక 3-4 ఇయర్ ప్లాన్లో చూసుకుంటే we thought we'll hit 100 fastest అండి.
Fastest 100.
And still the plan is on. So అన్ఫార్చునేట్గా ఈ year we got some 2-3 hiccups. అంటే maybe it's a speed breaker అనుకోవచ్చు. So then we need to now learn how to make sure
that you make your 100 films fastest.
అంటే will make the fastest 100 just for by the virtue of running factory model.
అవును
అది కాదు. మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ ఎక్స్పీరియన్స్ ఏమంటే definitely we got some hiccups, but we'll solve and move forward.
అంతేగాని నేను డిసప్పాయింట్ అవ్వట్లేదా మీరు? ఎందుకంటే మీరు ప్రతి సినిమాని చాలా ప్యాషనేట్గా చేసే మనిషి, ప్రొడ్యూసర్ రదర్.
అంటే మీకు ఒకప్పుడు లూజ్ మేనేజ్మెంట్, సర్టన్ అటెన్షన్ లేకపోవడం వల్ల ఇంపాక్ట్ అయింది అనుకున్నాం. మేము చాలా ఫిక్స్ చేసినాక కూడా we got an hiccup. అది డెఫినెట్లీగా it is telling us take a step back, think and move forward అని. And it's not a going back, అంటే జస్ట్ థింక్ త్రూ అన్న ఫేజ్లో ఉన్నాం, but it's not a major thing.
Okay, but ఇంతలాగా అంటే ఒకటికి 4 సార్లు చెక్ చేసుకుని ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది, ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది, ఈ ఫిల్మ్ అయితే బాగుంటుంది అని ఇన్ని రకాలుగా టెస్టులు, ల్యాబొరేటరీ టెస్టులు చేసిన తర్వాత కూడా సినిమా అన్నది బూమరాంగ్ అయితే
అలాగండి, మీకు ఇన్ని రకాలుగా ఏం చేయలేదు. బేసిక్గా ఒక ఫిలాసఫీ ఉంది, ఒక కాన్సెప్ట్ని స్క్రాచ్ నుంచి ఐడెంటిఫై చేసి బిల్డ్ చేసి ఎలా ఉంటుంది. అలానే కొన్ని కమర్షియల్ మూవీస్ కూడా we need to do in line అని. ఇప్పుడు మిరాయి అన్న సినిమా చేస్తున్నప్పుడు దానికి ఒక కాన్సెప్ట్ని నమ్మి ఇన్వెస్ట్ చేసి చేస్తున్న సినిమా. కొన్ని కమర్షియల్ మూవీస్ సర్టన్ వేరే ఎలిమెంట్స్ మీద బిలీవ్ చేసి చేయాల్సిన సినిమా. ఏదైనా కూడా you need believe in something. ఒకసారి మీ belief can be proven wrong or it may be a situation. So అలాంటివి వన్ ఆర్ టూ జరుగుతుంటుంది. సో
అంటే మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం లేకపోతే మీ అబ్జర్వేషన్ ప్రకారం బిలీఫ్ దెబ్బతింటుందా లేకపోతే సిచ్యువేషన్ దెబ్బతింటుందా?
Belief is And there's various two, and I don't want go too much philosophical. Yeah, belief అన్నది it's a very broad topic.
You can't be, you can't have brought up.
So ఆ టాపిక్లో వెళ్తే మనం అంటే will spend an hour on it. So yeah, సిచ్యుయేషనల్గా what you believe when it is not happening, it could be again situational.
Yes, situation.
So it could be a perception, or it could be a wrong facts, or it could be a misleading facts, or it could be something that you are learning. And your beliefs gets adjusted sometimes. So
Learning is so costly here sir
కొన్ని లెర్నింగ్స్ are costly డెఫినెట్గా.
కదా,
ఈ learning is costly for me because not from financially, అంటే financially it is costly, but సైకలాజికల్గా అనడానికన్నా అంటే we need lot more learning అన్నది తెలిసింది.
psychological అంటే మనకు తెలిసింది ఏమి లేదు,
యా, ప్రతిదీ అండి, there is nothing.
ఇంకా తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది.
అది ఎప్పటికీ తెలిసింది, కంప్లీట్ అవుతుంది.
అంటే వాటిని మనం ఇంగ్లీష్లో స్టైల్గా ఎక్స్పీరియన్సెస్ అంటాం సార్, తెలుగులో గుణపాఠాలు అంటారు.
అంతే అండి.
గుణపాఠాలు అంటే
గుణపాఠం అన్నది పెద్ద మాట, ఎక్స్పీరియన్స్ అన్నది గుణపాఠం కానీ పార్ట్ ఆఫ్ అంటే ఎక్స్పీరియన్స్లో అదొక కేటగిరీ.
అంత పెద్ద మాట అక్కడ గుణపాఠం అనడం ఇష్టం లేదు మీకు.
అంత పెద్ద మాట కదా.
అంటే sir I tell you one thing, మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. మీరు కూడా చాలా బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ పర్సన్, బ్లంట్గా చెప్పగలరు, ఇది కరెక్ట్ మాట.
నేను బ్లంట్గా చెప్తాను దానిలో.
బోల్డ్ కూడా కాదు, బ్లంట్గా చెప్పగలరు.
అవును,
ఇప్పుడు మీరు సాధారణ అంటే coming from US, of course ఇక్కడ పుట్టి పెరిగి అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళారు అనుకోండి, but you are exposed to world cinema and international making styles and so much there. ఆ ఎక్స్పీరియన్స్తో మీరు వచ్చారు ఇక్కడికి. బట్ ఇక్కడికి వచ్చేసరికి మీరు మామూలు జనరల్ రొటీన్ లెవెల్లో ఆ కాంబినేషన్స్ని కలపడం, ఈ కాంబినేషన్స్ని కలపడం అనే కాన్సెప్ట్ ఎక్కువగా కనిపిస్తున్నదన్న ఒక కామెంట్ మీ మీద వినిపిస్తున్నది ప్రసాద్ గారు. దానికి మీ ఇది అంటే మీరు దానికి సమాధానం ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు మా రోడ్ మ్యాప్లో కొన్ని కమర్షియల్ మూవీస్ చేయాలా, కొన్ని కాన్సెప్ట్ మూవీస్ చేయాలన్నా. ఇప్పుడు గూఢచారి చేసినప్పుడు it is a commercial movie, but we believed in a concept and taken a risk and went forward. Similar thing with Oh Baby, similar thing with Raja Raja Chora, same with Karthikeya 2. ధమాకా అన్నది it's a commercial movie, అంటే there's not lot from production other than setting the combination and డెఫినెట్గా making sure the production runs with right production values అన్నట్టు.
combination.
బ్రో అనేది relationship with believing in the concept and doing it. దానిలో విఎఫ్ఎక్స్ అన్న పోర్షన్ తప్పితే ఎవ్రీథింగ్ వెంట్ వెల్. అలా Eagle అన్నది strong belief in the concept, but it's not connecting to the masses the way we thought. But దానిలో we failed miserable in positioning the movie. అంటే we're bringing a different concept movie అనేది, it's not a bad movie, it's a very good movie when we watch before, but it didn't hit the people as much as you want to see. అంటే మీకు అలాంటిదే లోకేష్ కనగరాజ్ తీసిన సినిమాలు బాగా సక్సెస్ అయింది. అదే కేజీఎఫ్ అంత స్పాన్ లేదు, కానీ దానిలో కూడా ఇలానే ఒక బిల్డప్తో తీసుకెళ్ళి మీకు ఒక మ్యాసివ్ యాక్షన్ ఉంటుంది. సో దీనిలో అలా అంటే అది వర్క్ కాలేదు. అంటే there is nothing we could do.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.